స్వయంగా నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో ఒక మాట అన్నాడు, ఇవాళ నన్ను తిట్టినన్ని తిట్లు, నేను పడ్డన్ని తిట్లు దేశ చరిత్రలో ఎవరు పడకపోవచ్చు, మీ తిట్లే నాకు నిజమైన ఆశీర్వాదాలు, మీ తిట్లే నేను డైజెస్ట్ చేసుకొని మరింత శక్తివంతనవుతున్నా, మీ తిట్లకు సమాధానం, మీ తిట్లకు జవాబు నా దేశాన్ని మరింత పురోగమింపజేయడమే నా ఎజెండా అని చెప్పి ప్రకటించిన నాయకుడు మోడీ గారు. మ్యాచ్యూరిటీ లెవెల్స్ అంటే గట్లుంటాయి, పరిపక్వత ఉన్న రాజకీయ నాయకుడు అంటే గట్లుంటాడు. కానీ ఇలా మాటల పరమైంది చేతకాకపోతే ఇట్లాంటి చిల్లర పని చేసేటోడు చిల్లర నాయకుడు అవుతాడు తప్ప పెద్ద నాయకుడు కాడనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆ దమ్ము లేదు, సత్తా లేదు, చెప్పుకునేటువంటి స్తోమత లేదు కాబట్టి పనిచేస్తుంది. అసలు కథ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రతి గడపల చి గిరినామా ముఖ్యమంత్రి అని చెప్పి ఇలా భావిస్తున్న సందర్భం. ఇది విఫలమైన ప్రభుత్వంగా అతి తక్కువ కాలంలోనే ఈ ప్రభుత్వం మీద సంపూర్ణమైన అవిశ్వాసాన్ని నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో దీని నుంచి డైవర్ట్ చేసేదానికోసం, దీని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ చిల్లర పని చేసినట్టుగా భావిస్తామని నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అసలు ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానానికి కూడా వీళ్ళు చేసే చర్యలు, వీళ్ళు చేస్తారని కూడా ఏవగింపుగా ఉన్నాయి కాబట్టి చాలా వార్తల్లో వస్తున్నాయి, ఇంటర్వ్యూలు ఇయ్యలేకపోతున్నారు, కలవలేకపోతున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ మెప్పు కోసం ఈ చిల్లర పని చేసి నువ్వు మెప్పు పొందే ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ మెప్పు అక్కడ పొందుతేమో కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల దృష్టిలో మాత్రం చిల్లరగాడిగా మిగిలిపోతావు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు.